ఆదిలాబాద్ జిల్లాలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో పంటలు దెబ్బతిన్న బేల మండల రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందని యువజన కాంగ్రెస్ ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి సామ రూపేష్ రెడ్డి అన్నారు. వరదల వల్ల నష్టపోయిన రైతుల పంటలను మండల నాయకులు, రైతులతో కలిసి ఆయన గురువారం కోగ్దూర్, మాంగ్రూడ్ గ్రామాల్లో పర్యటించి పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులను ఆదుకునేందుకు ఆదిలాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి కంది శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క దృష్టికి తీసుకువెళ్లి రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని భరోసా కల్పించారు. ఏమాత్రం అధైర్య పడవద్దని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి అని తెలిపారు. ఆయనతో పాటు బేల మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైజుల్లా ఖాన్, మాజీ జడ్పీటీసీ రామ్దాస్ నాక్లే, కిసాన్ సెల్ మండల అధ్యక్షుడు గన్శ్యామ్, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అవినాష్, కన్యరాజు, కరీం, సాగర్, సీతారాం, మాజీ సర్పంచ్ తేజ్ రావు, భాస్కర్, గులాబ్, రమేష్, స్వప్నిల్, సోహన్ తదితరులు ఉన్నారు.
కానీ దాదాపు ఇది ప్రతి ఇయర్ ఇదే పరిస్థితి అనుకుంటాను కదా. అంటే ప్రతి ఇయర్ కంపల్సరీ
ప్రతి ఇయర్ ఒకసారి అంటే ఒక్కొక్కసారి
పర్సెంట్ పోతాయి.
ऐसा आके देखो रेड्डी साहब, ऐसा आके देखो, ये पीछे का पूरा दिखता है, ऐसा आके देखो।
పనికిరాదు కదా.